Discipline is freedom. అది ఎలాగ అన్ని విషయాల్లో వర్తిస్తుంది.
అది ఓకే, బట్ ఫ్రీడమ్ అంటేనే with terms and conditions, with బౌండరీనే.
హ్మ్.
సో మనిషి మాత్రమే అనుభవించే ఒక పిచ్చి పిచ్చి ఆలోచన ఫ్రీడమ్. ఎవరో ఇవ్వాలి. ఎగ్జాంపుల్, నువ్వు గదిలో ఒంటరిగా ఉన్నావు అనుకో, ఫ్రీడమ్ ఉంటుందా?
నేను అనుకుంటే ఉంటది. హ్మ్.
అసలు థాట్ కూడా ఉండదు.
హ్మ్.
Because you are free.
హ్మ్.
నీకు బౌండరీ వచ్చిందా అప్పుడు ఫ్రీడమ్ చర్చలోకి వస్తుంది.
ఓకే. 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 అర్థమైంది.
అంటే ఇప్పుడు ఈ పార్క్లో హాయిగా ఫ్రీగా ఉండండి, కానీ మొక్కలు దొక్కకండి, వచ్చేసింది షరతు.
హ్మ్.
ఇది మీ ఇల్లే అనుకోండి, కానీ బెడ్రూమ్లోకి పోవద్దు.
ఫ్రీడమ్ కాదు.
మీకు ఏం కావాలన్నా తినండి, కానీ ప్లేట్ అడిగి తీసుకోండి. ఆ షరతు వల్లనే చెప్తున్నావు, అదర్వైజ్ నువ్వు చెప్పవలసిన అవసరమే లేదు, you are free అని.
కరెక్ట్.
ఇప్పుడు భర్తలు చెప్తారు కదా, నా భార్యకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నా, వీడెవడు ఇవ్వడానికి
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పు చబూతే అంటే టపా చబూతరు కానీ వీడెవడు ఇవ్వడానికి. కానీ అదేంది, షరతులు పెట్టానని చెప్పకుండా మనం ఉల్టా చెప్తున్నాం, ఫ్రీడమ్ ఇస్తున్నానని.
యాహ్!
నువ్వు ఫ్రీడమ్ ఇస్తలేవు, రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావు.
బౌండరీస్ డిఫైన్
ఈవెన్ నీకు తెలుసు కదా కాన్స్టిట్యూషన్,
హ్మ్. బౌండరీస్. హ్మ్.
నీకు రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి,
హ్మ్.
అవి లేకుండా విచ్చలవిడితనం వచ్చేస్తుంది. సో ఇప్పుడు నువ్వు అన్న డిసిప్లిన్ అన్నది బయట నుంచి వస్తుందా, నీలో ఒరిజినేట్ అయిందా అన్నది డిక్లేర్ చేయాలి.
సో, అయితే ఇక్కడ ఫ్రీడమ్ లేనే లేదు.
లేదు, ఉంది విత్ షరతులతో.
రైట్? అసలు లేదు. ఆ!
షరతులు వర్తిస్తాయి. షరతులను అర్థం చేసుకుంటే నువ్వు ఫ్రీడమ్ని ఆస్వాదించవచ్చు.
షరతులు వర్తించేది ఫ్రీడమ్ ఎందుకైంది?
అది ఫ్రీడమ్ యొక్క డెఫ్ నిర్వచనమే అది. ఇప్పుడు ప్రపంచాన్ని ఒకసారి నువ్వు టాప్ యాంగిల్లో చూడు, boundaries after boundaries after boundaries. DMart ఒక బౌండరీ, పోలీస్ స్టేషన్ ఒక బౌండరీ, కోర్టు ఒక బౌండరీ, సినిమా థియేటర్ ఒక బౌండరీ, తర్వాత నువ్వు కూర్చున్న కుర్చీ ఒక boundary. Everything is a boundary. అటనే నీ బాడీ కూడా నీకు ఒక బౌండరీ ఉంది. సో బౌండరీని గుర్తిస్తే, దానికి రెస్పెక్ట్ ఇస్తే నువ్వు ఫ్రీడమ్ని ఆస్వాదించవచ్చు.
సో, that is discipline ఉంటే ఫ్రీడమ్.
అని అంటే don't cross the line, అంటే నీ బౌండరీలో నువ్వు ఉండు. ఇప్పుడు మన ఒక రెండు కుటుంబాలు ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్లో ఉన్నాయనుకో, దానికి కారణం they are respecting the boundary.
హ్మ్.
India Pakistan బాగుండాలంటే they should respect the boundary. Pakistan లోపల వాళ్ళు ఫ్రీడమ్ ఉండని, ఇండియా లోపల మనం ఫ్రీడమ్గా ఉందాం. Make sure you should not cross the L O C. Freedom అని చెప్పి నేను అటుపక్క పోతా, ఒక్కసారి పోనీ రాదు, కుదరదు, ఆహా అయ్యే పని కాదు అది. అందుకని స్వేచ్ఛను అర్థం చేసుకోవాలంటే షరతులను అర్థం చేసుకోవాలి. ఎవరన్నా కలిసినప్పుడు వాడు పెట్టే షరతులు ఏందో గుర్తిస్తే నువ్వు వాడితో బ్రహ్మాండంగా ఉండొచ్చు.
ఫ్రీడమ్ అంటే పక్కన వాళ్ళ ఇంటికెళ్ళిపోయి కూర్చుంటారు. హ్మ్.
ఇప్పుడు ఏదైతే తనకు నచ్చదో అది చేయకపోతే అయిపోయి. కానీ మనకు
షరతులు లేనిది ఏది లేదు గదన్నా!
ప్రపంచంలో షరతు ఉండవలసిందే.
హ్మ్.
లేకపోతే నీ మైండ్ ఆపరేట్ అవ్వదు. అసలు మైండ్ పనిచేయాలంటేనే షరతులు ఉండాలి. అదర్వైజ్ మైండ్ ఎట్లా ఒరిజినేట్ అవుతుంది?
నా గురించి నేను చేసుకోవడానికి షరతులు అవసరం లేదు.
అక్కర్లేదు.
ఆ!
అట్లాంటి బోర్డులు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు స్నానం చేసినప్పుడు ఈపు రుద్దుకో, ఏ షరతు లేదు. అందుకే నీకు పూర్తి వ్యక్తిగతమైన వాటిలో నీవు నిజంగా ముక్తిని అనుభవిస్తావు, స్వేచ్ఛని కాదు.
హ్మ్.
అంటే you are even free from that thought. ఇప్పుడు నేను స్వేచ్ఛగా ఉండాలన్న ఆలోచన నుంచి కూడా స్వేచ్ఛ వస్తే ఎట్లుంటుంది ఆ పరిస్థితి?
హ్మ్. హ్మ్. అదే అసలైన
అదే అదే అది అసలు అసలైనది.
అసలైన హైయెస్ట్.
హ్మ్.
అందుకని ఇది అర్థం చేసుకోవాల్సిన విషయమే. తర్వాత డిసిప్లిన్ అన్నది బయట నుంచి వస్తుందా లోపటి నుంచి వస్తుందా అన్నది కూడా డిక్లేర్ చేయాలి.
హ్మ్.
ఆ!
ఇప్పుడు మీరు ఫుడ్ వేరే వాళ్ళు చెబితే డిసిప్లిన్డ్గా తింటున్నారా, లేదు నాకు అర్థమై తింటున్నాను?
కండిషన్డ్ డిసిప్లినా? తింటున్నారా? హ్మ్.
అర్థమై తింటున్నప్పుడు డిసిప్లిన్ అక్కర్లేదు.
హ్మ్.
కరెక్ట్.
వేరే వాళ్ళు నాకు ఇంకా అర్థం కాలే, ఆయన చెప్పాడు కాబట్టి తింటున్నాడు, డిసిప్లిన్ అవసరమైంది. డిసిప్లిన్ అంటేనే ఇంపోజిషన్ అని.
కొన్నాళ్ళు స్టార్టింగ్. హ్మ్. హ్మ్. సో, స్టార్టింగ్‌లో
కండిషనాలిటీ అది కూడా.
అబ్సల్యూట్లీ.
బాడీకి ఆ రిథమ్ అలవాటయ్యే వరకు.
నీకు అర్థం కావాలి, అలవాటు అయ్యేది ఏమీ లేదు.
హ్మ్.
నీకు అర్థమైతే ఆ క్షణమే నీ జీవితం మారిపోతుంది.
అన్
మనకు అర్థం కావడం లేదంటే స్టిల్ మనం అవుట్ సైడ్ ఇన్ఫర్మేషన్ మీదనో లేకపోతే
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాత్రి ఆహ్, తొందరగా పడుకుంటే మంచిదని ఎవరో చెప్పారని పడుకోవడం డిసిప్లిను.
డిసిప్లిన్.
మనకి పడుకున్న తర్వాత వచ్చే ఆరోగ్యం అర్థమైన రోజు అది ఇంకా డిసిప్లిన్ కాదు.
దీన్ని ఏమన్నారంటే స్పృహ అన్నారు.
హ్మ్.
ఫస్ట్ టైం నీకు స్పృహ కలిగింది అన్నారు. ఆ స్పృహ కలిగిన తర్వాత ఇక ఏ డిసిప్లిన్ ఏ పుస్తకం అన్నీ పనిచేయవు,
హ్మ్.
హ్మ్.
నీకు అర్థమైపోయింది అది.
కరెక్ట్.
నువ్వు ఇప్పుడు నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, ఎంతమంది ఉన్నా అంతసేపు మాట్లాడి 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 ఎయిట్ ఎయిట్ థర్టీకి అక్కడే పడుకుంటాడు అంతే, నిద్ర నిద్రపోతాడు అసలు.
ఇంకా డిసిప్లిన్ కాదది.
ఇనిషియల్గా ఎందరో చెప్పారు లోపలికి వెళ్ళి పడుకో, ఫ్రెండ్స్ వచ్చాము కాసేపు మాట్లాడి పడుకోవచ్చు కదా. లేదు నాకు ఎయిట్ థర్టీకి నాకు నిద్ర వచ్చేస్తుంది పడుకుంటాను. ఒక్కరోజు మేలుకొని మాట్లాడవచ్చు కదా, రేపు పొద్దున మాట్లాడుకుందాం.
<giggles>
అంటే డిసిప్లిన్ కాదింకా. మనకి.
డిసిప్లిన్ కాదు ఇది, ఇది పూర్తి స్పృహ.
హ్మ్.
నాకు అనవసరం అని తెలుసుకున్న తర్వాత డిసిప్లిన్ ఎందుకు? లేదా నాకు ఇది అవసరమని నేనే గుర్తించినప్పుడు డిసిప్లిన్ ఎందుకు?
కానీ డిసిప్లిన్ అవసరం కదన్నా ఇనీషియల్‌గా.
ప్రపంచంలో అవసరం.
హ్మ్.
అప్పుడు నువ్వు ఎనాక్ట్ చేస్తున్నట్టే, you don't really mean that discipline. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్లో గౌరవంగా మాట్లాడతాం, అది స్వభావంగానే కాదు, అవసరం కాబట్టి.
కరెక్ట్.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర మనం సరే సరే అని నువ్వు అట్లా మాట్లాడతావు, అట్లా మాట్లాడితే భార్యతో అట్లే మాట్లాడాలి, కుక్కతో అట్లే మాట్లాడాలి.
హ్మ్. కరెక్ట్.
కానీ అక్కడికి వెళితే నీకు పని కావాలి కాబట్టి నువ్వు ఇంపోజ్ చేసుకుంటున్నావు, మంచిగా ఉండాలి, మంచిగా ప్రవర్తించాలి, ఇట్లా ఇట్లా అనుకుంటారు ఇట్లా.
మాటలు సిట్యుయేషన్. ఆ!
ఎందుకో మరి ఇంట్లోకి వచ్చినప్పుడు అట్లా రావు.
కరెక్ట్.
కరెక్ట్.
ఉంటే అన్ని చోట్ల ఒకలా ఉండు, అక్కడ అర్థం చేసుకున్నా అక్కడ నేను ఉంటే అట్లా పని అవుతుంది. అది కూడా డిసిప్లినే, కానీ ఇంపోజిట్.
హ్మ్.
షరతులు ఉన్నాయి, ఆ షరతుల లోపల కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఇలా చేస్తే ఖచ్చితంగా అవుతుంది అనుకోవడం ఉంది. ఇప్పుడు యోగం అంటే ఏంది? వేరే వాళ్ళు ఇచ్చిన అన్ని డిసిప్లిన్స్ పడిపోయి నీ జీవితానికి సంబంధించిన అన్ని డిసిప్లిన్స్ నీలోనే పుట్టాయి,
ఆ నిర్వచనం మనమే హ్మ్.
నీలో పుట్టింది. నీ ఎలా ఉంటే బాగుందో అది పుట్టింది, ఎక్కడ పడుకుంటే బాగుందో అది పుట్టింది, ఏం తింటే బాగుందో అది పుట్టింది. మానవ సంబంధాలు ఏంటో నీలోనే ఒక అవగాహన కలిగింది, ఏది అవసరం లేదన్న ఒక స్పృహ కలిగింది.
అది ఎవరికి కావాల్సింది వాళ్ళకి బేసికల్లీ.
అంతే. ఇది ఇది సేమ్ కాదు, సేమ్
అందరికీ సేమ్ కాదు మళ్ళీ. హ్మ్.
కానీ మూలం ఒకటే.
కాదు, మూలం ఒకటే, అందులో ఏ తిరుగులేదు. ఇప్పుడు నేను డిసిప్లిన్ ఉన్నా అంటే బయట వ్యక్తి చెప్పిన ఒక్క డిసిప్లిన్ కూడా నాలో లేదు.
హ్మ్.
నాలో చాలా డిసిప్లిన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కృష్ణమూర్తి ఫిలాసఫీ అపార్థం చేసుకోవడానికి ఇది ఒక statement, there is no path to meditation అన్నాడు.
హ్మ్.
అంటే there is no given path to meditation. నీలో ఒరిజినేట్ అయినప్పుడు that becomes your own path.
హ్మ్.
కరెక్ట్.
దానికే తావు అని పేరు. మార్గము లేదంటే మార్గము లేదని కాదు, వేరే వాళ్ళు ఇచ్చిన మార్గం పట్టుకున్నంత వరకు నీకు మార్గం దొరకనట్టే.
హ్మ్. హ్మ్.
నీ మార్గం నీలో పుట్టినప్పుడు you are creating your own path. ఇది ఎట్లా ఉంటుందంటే, నిన్ను ఒక అడవిలో దింపారు, రోడ్స్ లేవు, చిన్న కాలిబాట కూడా లేదు.
హ్మ్.
అప్పుడు నీ మార్గం నీవే సృష్టించుకుంటావు, అది తావు.
కరెక్ట్. హ్మ్.
అక్కడున్న చెట్లను బట్టి, అక్కడున్న రాళ్ళు గుట్టలను బట్టి నువ్వు ఆలోచించి then you create a path and everyday you are walking on the path. ఇప్పుడు నెక్స్ట్ అడవికి వచ్చేవాడు నీ మార్గంలో నడుస్తాడు, అది వాడి పిచ్చితనం అన్నట్టు.
అది ఈజీగా ఉంటుందని మనం అలా వెళ్ళిపోతాం.
ఈజీ. అట్లా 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 కాకుండా ఇంటెలిజెంట్ ఉన్నవాడు అది ఆమె అట్లా నడిచింది, నేను ఇటుపక్క పోతా అని వాడు మార్గం క్రియేట్ చేసుకున్నాడు.
ఆ!
హిట్ అవ్వచ్చు, ఫట్ అవ్వచ్చు. But his experience.
hit అవ్వచ్చు, పట్టవచ్చు. అప్పుడే ఎరుక అవసరమవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక పాత్ క్రియేట్ చేసినప్పుడు నీకు ఎరుక అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
When you are creating then you are aware.
Correct.
అట్లా.
అనుక్షణం.
సో డిసిప్లిన్ అన్నది మనలో ఒరిజినేట్ అయినప్పుడు అది అబ్సల్యూట్ ఫ్రీడమ్. అబ్సల్యూట్ ఫ్రీడమ్ అంటే అసలు ఇది డిసిప్లిన్ అన్న థాట్ కూడా లేదు.
థాట్ రాదు.
నువ్వు శ్వాసించినంత సులువుగా ఆ పనులన్నీ చేస్తున్నావు, నిద్ర లేచావు, నాకు ఎయిట్ థర్టీ అయింది యోగా చేయాలని లేదు, అసలు టైమే చూసుకోవడం లేదు.
హ్మ్.
అట్లా నడుస్తూ నడుస్తూ అట్లా చేతులు పైకని అట్లా అనేసావు అంతే. అండ్ జస్ట్ అది అయిపోయిన తర్వాత హాయిగా అట్లా పడుకున్నావు, అది చూస్తుంటే ఒక పుస్తకం చదువుకుంటున్నావు, ఆ తర్వాత మెల్లగా వంట కిచెన్లోకి ఇంత వంట చేసుకున్నావు, ఆ తర్వాత తిన్నావు, ఆ తర్వాత అక్కడ ఇట్లా పడుకున్నావు, ఆ తర్వాత రాత్రి. So it's a continuous moment ఉంది తప్ప బ్రిక్స్ బ్రిక్స్గా లేదు life.
No targets, no deadlines,
హ్మ్.
ఇప్పుడు డిసిప్లిన్లో ఉన్నవాడు బ్రిక్గా మారతాడు.
nothing.
సెట్ ఆఫ్ ఐడియాస్,
హ్మ్.
హ్మ్.
ఇది ఇలాగే చేయాలి. ఇప్పుడు గోధుమ గడ్డి జ్యూస్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి తాగితేనే పవర్ ఉంటుందంట.
హ్మ్.
ఇది అయిపోయింది ఇంపోజ్. అసలు శరీరానికి అవే ఉండవు.
అవును.
నువ్వు జస్ట్ ఎప్పుడు తాగినా దాని పవర్ దానికి ఉంటుంది. ఇప్పుడు సూర్య నమస్కారం అంటే సూర్యోదయం అప్పుడే చేయాలి. సూర్యుడు ఎప్పుడు ఉన్నాడు?
మన ఓన్ డెఫినిషన్.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాడు.
హ్మ్.
నీలోని సూర్యునికి నమస్కారం చేయాలి బేసికలీ.
కరెక్ట్.
అది చెప్పట్లే.
కరెక్ట్.
ఇప్పుడు ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేవలేదు, దాన్ని బాధకు ఎందుకు మార్చుకుంటున్నావు? లేచిన కాడి నుంచి డే స్టార్ట్ చేయి, నవ్వుకో, ఏ లైఫ్ ఇట్లే ఉంటుంది చలో. నాతో ఒక ఆవిడ చెప్పింది ఏంటంటే, అంటే డెత్ బెడ్ మీద పడుంది, జాకెట్ అంతా వదులుగా, బొక్కలు ఎండకపోయి, చెంపలు ఎండకపోయి. నాకు ఫ్రెండ్, నువ్వు అట్లా అనకు,
హ్మ్. హ్మ్. హుహుహు.
అట్లా నీవు కూడా అట్లే అవుతావేమో, యాక్సెప్ట్ చేయ, లైఫ్ అట్లే ఉంటుంది కదా.
హుహు. హ్మ్.
ఆమె ఏమన్నదంటే, నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఎవరన్నా నా దిక్కు నా శరీరం దిక్కు చూస్తే నాకు విపరీతంగా కోపం వచ్చేది, వెంబడే ఇట్లా సర్దేసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు సోయలేదన్నది. అది నేనే, ఇది నేనే
హ్మ్.
అంటే ఒక టైంలో నీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఏం అక్కర్లే అని తెలిసే రోజు ఉంది.
హ్మ్.
సరే మొత్తం అక్కర్లే అనట్లే, ఏవేవైతే అనవసరమో అవన్నీ పక్కకు జరిగే టైం వస్తుంది,
హ్మ్.
హ్మ్.
ఆ టైంలో పక్కకు జరుగుతుంది. అప్పుడు డిసిప్లిన్ నుంచి you are out of discipline, అప్పుడు స్పృహ కలుగుతుంది.
correct. హ్మ్.
You are just aware of your life force. దానికి ఏది ఉపయుక్తమో అది చేయబడుతుంది, ఏది అవసరం లేదో అది తీసేయబడుతుంది. అక్కడ అసలు ఫ్రిక్షన్ లేనే లేదు.
హ్మ్.
And you are not answerable to anybody on planet earth. నీవెవ్వరికి జవాబుదారి కాదు. అప్పుడు ప్రపంచంలో ఉంటూ అన్ని షరతుల్ని అర్థం చేసుకుని జీవిస్తావు, అంతర్గతంగా ఒక ముక్తిని అనుభవిస్తావు.
కానీ అది ఎంత టఫ్ అన్నా.
అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు సైకిల్ వచ్చిన వాడికి టఫ్ అనిపించదు,
హుహు.
అనిపించదు.
సైకిల్ తొక్కేవాడికి టఫ్ అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది.
చూసేవాడికి టఫ్ అనిపిస్తది కానీ తొక్కేవాడికి
మనం కొంచెం ఎంటర్ అయితే అంతేమి లేదు.
హ్మ్.
ఈ ప్రపంచంలో అత్యంత సులువైంది హాయిగా ఉండడమే.
హ్మ్.
అయ్యే అది ఐఏఎస్ కావడం కష్టం, చాలా కష్టం, అందరూ అవ్వలేరు, నేనైతే అవ్వలేను, కానీ అందరూ హాయిగా ఉండొచ్చు.
మీరు చెప్పారు మొన్న షార్ట్స్‌లో. ఆ! డబ్బులు సంపాదించడం కష్టం. ఆ! హ్మ్. అదొక్కటే మనం అందరం చేయగలమని ఒక షార్ట్ పెట్టారు మొన్న.
అవును అవును. సో ఇక్కడ పోతావు.
ఇంకొకటి ఫేక్ ఐడెంటిటీ వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారు కదా ఐఏఎస్ కావడం కష్టం అని. ఇప్పుడు ఐఏఎస్ కావడం కష్టం కాబట్టి నేను అవుతా అని ఒక ఫేక్ నాకు ఐడెంటిటీ కావాలి కాబట్టి నాకు
అవును అవును అవును. అంటే ఇప్పుడు మనిషికి
అచీవ్‌మెంట్, నేను అది అచీవ్ చేస్తాను.
ఏమ్మా అది మురళి గారు వచ్చినప్పుడు చెప్పాలి,
అక్కర్లేదు. మీ సంతకం అక్కర్లేదు. వెనకాల మీ పేరు రాసి సంతకం పెడితే సరిపోద్ది.
అంతే అంతే సరిపోతుంది.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి బ్యాంక్ వెళ్ళి మీ అకౌంట్ ఎస్బీఐ అయినా దానికి అక్కడికి వెళ్ళి స్లిప్ ఇస్తారు వాళ్ళు. వాళ్ళు అడగని చెప్పేస్తారు వాళ్ళే. ఐదు నిమిషాల పని అంతే. వెనకాల వెనకాల మీ దాని మీద ఏం పెట్టకండి, అక్కడికి వెళ్ళి వస్తే వాళ్ళని అడగండి.
వాళ్ళు అడిగితే వాళ్ళే చెప్తారు.
ఇదేంటి?
పేరేంటి? జోగియా?
అంటే మనిషికి చాలా కష్టంగా ఉన్నవి చేస్తేనే గుర్తింపు వస్తుందని ఒక ధారణ ఉంది.
వస్తదని అనుకుని అదే అదే. ఆ!
దాన్ని అచీవ్ చేయడానికి పరిగెడతాం.
అవును. ఇప్పుడు పొర్లుతూ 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 ఎక్కడికో పోతున్నాడు అనుకో, అసలు దేన్ని పొర్లిస్తున్నాడు? ఆలోచనే కదా
హ్మ్. అంతే అవును. ఆ! ఎగ్జాక్ట్‌లీ.
అట్లా. సో ఏదో ఏదో ఒకటి సాటిస్ఫై చేయాలి, ఒక థాట్ నేను అణచాలి, అందరికంటే నేను స్పెషల్ అని చెప్పాలి.
ఆకలదే, ఆనందం అదే బాధ. ఆ!
ఏదో నడుస్తుంది కథ లోపల, ఏది లేదు, అంత ఉత్తదే, అంతా ఒక నాటకం.
అష్టాచమ్మ సినిమాలో అనుకుంటా, నాని ఫస్ట్ సినిమా.
ఇప్పుడు పేరెంటింగ్‌లో
ఊర్లో పెద్ద మనిషి, ఊర్లో పెద్ద మనిషి అక్కడ ఏం చేయలేడు. అందరూ మనోడికి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సిటీకి వచ్చేస్తాడు బస్ ఎక్కేసి, వెంటనే మొత్తం మార్చేస్తాడు.
నా చేస్తాడు. అవును.
పేరెంట్ పేరెంట్స్ మన యూజువల్‌గా మామూలుగా ఐడెంటిటీ లేకుండా నువ్వు బతకలేవు. నువ్వు ఏదో ఒకటి చేస్తే గాని నువ్వు ఈ జీవితంలో బతకలేవు. నీ నేచర్ అట్లా కాదు అని చెప్తా ఉంటారు. దానివల్ల ఓహో! నేను ఏదో చేయాలి చేస్తేనే నేను
అంటే అది పేరెంట్స్ చెప్పామని మనం అంగీకరిస్తలేము.
అంగీకరించకూడదు అదే.
ఎక్కడో డీప్ రూటెడ్గా మన మనసు సీడ్ ఆల్రెడీ ఉంది.
ఉంది ఆల్రెడీ. ఎగ్జాక్ట్‌లీ.
అంటే మనం ఏ రోజైతే క్లాస్లో ఫస్ట్ వచ్చినప్పుడు అందరు లైక్ చేశారో అండ్ we like it, అక్కడ స్టార్ట్ అయింది కరప్షన్.
ఆ! లైక్ చేసారు. ఆ రోజు పడిపోయారు.
ఓహో నేను గెలిస్తే ఈ ప్రపంచం నన్ను గుర్తిస్తుంది, నేను గెలవాలి.
కరప్షన్ అక్కడ. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న సాధారణ విజయాలు కాదు, గొప్ప గొప్ప విజయాలు.
ఆ! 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 ఆ!
ఆ థాట్‌కి పేరెంట్స్ సపోర్ట్ దొరుకుతుంది.
అట్లా అందరి సపోర్టు.
అన్న సొసైటీ సపోర్ట్.
అంతెందుకు ఇప్పుడు ఎవరన్నా మంచి జాబ్ తెచ్చుకుంటే అందరు అప్రిషియేట్ చేస్తారు.
హ్మ్.
ఒకరు జాబ్ వదిలేస్తే ఎందుకు అప్రిషియేట్ చేయరు? నేను జాబ్ వదిలేసి ఫ్రీ అయిపోయానంటే పిచ్చి అంటారు.
అవును. హ్మ్.
నేను ఏమి చేయను హ్యాపీగా ఉండంటే నాకు ఒప్పదు. అట్లా నువ్వు ఏదో చేయాలి, నువ్వు ప్రూవ్ చేయాలి, అదంతా ప్రపంచం గొడవనే అని తెలుసుకుంటే సాధ్యమైతే చెయ్యి, దాన్ని ఈగోగా మార్చుకోకు, సాధ్యమైంది చేద్దాం.
తెలుసు. హ్మ్. హ్మ్. ఆ! ఆ! అదే అదే.
కానీ ఓ ఇన్ని పూలు పెట్టినా ఎవడన్నా పెడతాడా, ఇది తప్పు.
నో. <chuckles>
ద్రారా దమ్ముంటే పెట్టండి చూద్దాం, ఇదంతా అనవసరం. అంటే నువ్వు పూలు పక్కకి జరిగి నువ్వు వచ్చేసినావు సబ్జెక్టులోకి.
వచ్చు. వచ్చు.
ఏ హలో బాగున్నారా, చాలా రోజులు అయిపోయింది.
లేదు.
అంతే, డిసిప్లిన్ మనలో పుట్టాలనేది మాత్రం అవగాహనగా తెలుస్తున్నది. ఇప్పుడు ఈ రోజు ఉన్నట్టు నాది రేపు ఉండలేదు, కానీ స్టిల్ నాలో ఒక డిసిప్లిన్ ఉంది. అన్నీ ప్రతిరోజు చేయవలసినవి కాస్త అటు ఇటుగా అన్నీ స్పృశిస్తున్నాను. ఒకవేళ నేను చేయలేకపోయినా నేను దాన్ని బాధగా మార్చుకోవడం లేదు. ఒకవేళ చేయలేకపోతే ఎవరిని నిందించడం లేదు, నీ వల్లనే అని అనడం లేదు.
యాక్సెప్ట్ చేస్తున్నా.
సరైన స్పృహ కలిగితే అసలు నీవు ఇలా చేయంట అనాలంటే కూడా ఈ సమస్త విశ్వం యొక్క కోఆపరేషన్ ఉండవలసిందే. ఈ చుట్టుపక్కల ఐదారు మంది మనుషులు కాదు, the whole existence నిన్ను కదిలిస్తుంది, కదిలిస్తున్నది అని తెలుస్తుంది. నువ్వు ఏకాంతంగా చూస్తే ప్రతి కదలికని చూస్తే, ఇప్పుడు ఈ ఈ జస్ట్ ఒకటే భూమి ఎన్ని చెట్లకి రకరకాల ఆకారాలను ఇచ్చింది, రకరకాల పూలకు జన్మనిస్తుంది. ఇప్పుడు ఆ ఫ్లవర్ కనుక నేను స్పెషల్ని క్లెయిమ్ చేసుకుంటే జస్ట్ ఆ ఫ్లవర్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడు, నేను ఇంత అందంగా ఉండటం వెనుక నేను ఎంత శ్రమించానో తెలుసా, దాని బొంద దాని ఏమి లేదు, మిగతా అంతా వేరే చోటు నుంచి వస్తుంది.
కరెక్ట్.
సో మనం ఒకవేళ సక్సెస్ అయినా సమస్త విశ్వం కలిసి తోస్తేనే. నేనే ఒక చిన్న జెన్ అనాలజీ ఒకసారి చెప్పిన, ఇప్పుడు జీవితం అంటే ఏంది అని తెలుసుకోవాలనుకున్నప్పుడు నేను ఏదన్నా ఒక ప్రత్యేకంగా ఉండాలి, నేను ప్రత్యేకంగా ప్రూవ్ చేయాలని ఆలోచించే ఒక వ్యక్తి గురువుగారి దర్శనం కాకపోవడంతో సముద్ర ఒడ్డుకు వచ్చి నిలబడతాడు. ఏ అంత మనసులో ఏమీ లేదు, నేను నేను ఏదో సాధించాలి అనేదో ఆలోచన ఉంటుంది కదా చాలామంది. ఆ టైంలో ఆ సముద్రపు అల ఒకటి వచ్చి అలను చూస్తున్నాడు తను, అలా ఇలా ఇలా వచ్చి జుజ్ అని వాటర్ వస్తుంది. వస్తే ఆ వాటర్తో పాటు ఒక గవ్వ వచ్చి కాలు తగులుతుంది.
హ్మ్.
అక్కడ రియలైజేషన్ కలుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ గవ్వ అనుకుంటుంది నేను ఎంత బాగా కొట్టుకొచ్చానని, కానీ ఆ గవ్వని సముద్రం అంతా తోసింది నా వైపు.
కరెక్ట్.
ఇక్కడ తన మైండ్ అయిపోయింది. నువ్వు ఒక్కదానివి. నేను ఇప్పుడు ఆ ఉపదేశాలను రాస్తున్నా అంటే అంతకుముందే నా బిడ్డ నాకు భోజనం చేసి పెడితే ఆ శక్తి కూడా అందులో పార్టిసిపేట్ చేసింది.
అంతే.
ఐప్యాడ్ చేసిన వాడు దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఉపదేశాలను రాయడానికి ముందు ఒక సోర్స్ ఇచ్చిన శ్రీ మురుగనారు, రమణ మహర్షి, వాళ్ళ పక్కనున్న పళనిస్వామి, గణపతి, ఇట్లాంటి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంది. ఇంతకాలం ఎవరు రాయకుండా వదిలేశారు, అటువంటి ఒక అవకాశం నాకు ఇచ్చారు. ఎందరెందరో కలిస్తే ఉపదేశసారం బయటకు వచ్చింది. విజయం ఎక్కడుంది? దీన్ని నేను అహంకారంగా మార్చుకోకపోవడంలో విజయం. పని చేయక తప్పదు, అంట్లు అడక్క తప్పదు, సంసారం చేయక తప్పదు, పిల్లల్ని గనక తప్పదు. కానీ ఇది నేను కాబట్టి స్పెషల్ అన్న చోట కరప్షన్ స్టార్ట్ అయింది. Otherwise every one is doing. మనము కంటున్నాం, కుక్కలు కంటున్నాయి,
అంతే.
కానీ అక్కడ క్లెయిమింగ్ లేదు. సో ఇప్పుడు ఒకవేళ మనసు యొక్క మూల ప్రవృత్తి కరప్షన్ ఎక్కడుందంటే క్లెయిమింగ్లో ఉంది. ఎన్లైటన్మెంట్ are understanding life అంటే క్లెయిమింగ్ పోయిందని. నువ్వు చాలా చేస్తున్నావు, క్లెయిమింగ్ లేదనుకో, అసలు నీ పరిస్థితి ఏంది? చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నువ్వు ఎంతో చేసి కూడా క్లెయిమ్ చేయకపోతే that becomes existential work.
You are free from it.
You are free. Claim చేసావా ఎగ్జిస్టెన్స్ నుంచి నువ్వు పక్కకు జరిగినవి. ఇంకా
హ్మ్. ఇంకెప్పటికి క్లెయిమ్ చేస్తూనే ఉంటాం.
పరిగెడుతూనే
క్లెయిమ్ చేసేవాడికి గుర్తింపు ఇచ్చేవాడు లేకపోతే చచ్చిపోతాడు.
అంతే.
<laughs> ఉదాహరణకు పద్మశ్రీ వచ్చింది,
హ్మ్.
ఇంట్లో భార్య అసలు పట్టించుకోలేదు అనుకో, వాడి పరిస్థితి ఏం చెప్తాడు?
అంతే.
ఫ్రెండ్స్ కూడా ఏందిరా అది అవార్డు వస్తు, సినిమా చూస్తున్నాం తర్వాత నేను మాట్లాడుతాను నీతో అందరూ.
అంటే ఏంటి?
హ్మ్.
చచ్చిపోతాడు.
ఆ కాలనీ వాళ్ళందరూ కూడా ఏమోలే మాకెందుకు బాబు నీ నీవేమో నీ అందరూ అనుకో, వాడికి పద్మశ్రీ మీద ఇంట్రెస్ట్ పోతుంది లైఫ్ అంతా అసలు.
ఏమో మాకేం తెలుసు. ఆ!
హ్మ్. అంతే.
ఇప్పుడు ఏదో పెద్ద ఛాంపియన్షిప్లో గెలుచుకుని ట్రోఫీ తెచ్చారు, ఇట్లా ఎయిర్పోర్ట్కి వచ్చి పెడితే ఎవ్వరు చూడలేదు. జస్ట్ ఇమాజిన్ చేస్తారు, అందరు చూస్తుంటే నీకు ఉత్సాహం వస్తుంది, చూడకపోతే. కానీ ఒకవేళ నీలో యోగి పుడితే ఎవడు చూసినా లేపుతావు, చూడకపోయినా లేపుతావు. అసలు నాకు లేపాలనిపించింది లేపినా, లేదా చూస్తే చూడకపోతే అది ఉంది.
లేపుతా.
అంతే.
కరెక్టే.
నేను నాతో ఒక మెడిటేటర్ అంటే ఒక ఒక పర్టికులర్ టైంలో ఒక బస్ స్టాండ్లో ఉన్నాం, మారుమూల పల్లెటూరులో, రాయలసీమ వైపు. బస్సు కోసం ఎదురు చూస్తున్నాం. సాయంత్రం సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. చాలామంది జనాలు వచ్చారు. అందరూ బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. అందరూ ఎదురు చూస్తున్నారు, ఏ బస్సు వచ్చిందా మా ఊరు వచ్చిందేమో అని చూస్తున్నారు. చిన్న పల్లెటూరు కదా. సడన్లీ అతను అరిచాడు, అని అరిచాడు బస్సు బస్ స్టాండ్లో. ఒక్కసారి అందరూ ఇట్లా చూశారు. ఇట్లా చూసిన తర్వాత తన పని తాను చేసుకుంటున్నాడు.
<giggles>
ఇప్పుడు ఆబ్వియస్గా నే నేను అడిగాను ఎందుకు అరిచావంటే ఊరికే అన్నాడు. అరవాలనిపించింది అరిచేసిన అన్నాడు అంతే.
హ్మ్.
తర్వాత బస్సులో చెప్పాడు ఎందుకు అరిచాడు.
హ్మ్.
వాళ్ళందరూ బస్సు వస్తుందని తెలిసి కూడా ఎదురు చూస్తున్నారు రా. నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
<chuckles>
బస్ స్టాండ్ పెట్టిందే బస్సులు రావడానికి, వీళ్ళు ఎందుకు ఎదురు చూస్తున్నారు?
కరెక్టే.
నేను ఎదురు చూడడంలే, అయినా నా బస్సు వచ్చింది, నేను అందుకే అరిచాను అన్నాడు.
ఉన్నాను. హ్మ్. వచ్చింది.
అప్పుడు బస్సులో నేను కూడా అరిచాను.
హ్మ్.
కరెక్ట్ అనిపించింది నాకు. ఇప్పుడు I'm not waiting for anything.
హ్మ్.
మధ్యాహ్నం ఆకలి అవుతుందేమో ఎదురు చూడకు అవుతుంది, రాత్రి నిద్ర వస్తుందో రాదో ఎదురు చూడక అవుతుంది.
అయితది.
అట్లాగే నువ్వు నీ పనిలో ఉంటే మంచి మంచి వాళ్ళంతా నీ లైఫ్లోకి వస్తారు. మంచి వాళ్ళంటే మైండ్ని అంత గంభీరంగా తీసుకునే వాళ్ళు.
గంభీరంగా తీసుకోని వాళ్ళు.
<laughs>
<laughs>
Very important అది clarification.
So I'm just waiting for the mindless people and it's a nice meeting.
హ్మ్.
<laughs>